నర్సీపట్నం కూటమి ప్రభుత్వంతోనే మున్సిపాలిటీలు పరిష్కార దశలోకి వచ్చాయని గౌరవ స్పీకర్ చింతకాయల అయ్యన్నపాత్రుడు సతీమణి చింతకాయల పద్మావతి అన్నారు. 8 నెలల్లో 20 కోట్లతో మున్సిపాలిటీలను అభివృద్ధి పథంలో తీసుకొచ్చామన్నారు. నర్సీపట్నం మున్సిపాలిటీ పరిధిలో రెండో రోజు శంకుస్థాపనలు జోరుగా కొనసాగాయి. ఈ కార్యక్రమంలో గౌరవ స్పీకర్ సతీమణి చింతకాయల పద్మావతి పాల్గొన్నారు. గత పాలకులు అభివృద్ధిని విస్మరించి గౌరవ స్పీకర్ అయ్యన్నపాత్రుడు విస్మరించడానికే పరిమితమయ్యారని విమర్శించారు. గతంలో మున్సిపల్ కౌన్సిలర్ గా గెలిచి 4 ఏళ్ల కాలంలో నర్సీపట్నంలో ఏ వార్డులోనూ అభివృద్ధి పనులు చేయలేకపోయారని ఆవేదన వ్యక్తం చేశారు. తమ కుటుంబం ప్రతి ఒక్కరూ నర్సీపట్నం అభివృద్ధి కోసం కృషి చేస్తారని, రాబోయే 4 ఏళ్లలో మట్టి రోడ్డు లేకుండా చేస్తామని హామీ ఇచ్చారు.
బాబు ఒకసారి చూడండి, ఒకసారి ఏంటి, ఒకసారి ఇలా చూడండి, ఇటు చూడండి.
పక్క చూడండి.
సర్వేభ్యో మహాజనేభ్యో నమః. అయం ముహూర్తస్తు ముహూర్తోస్తు. ముహూర్తకారి నవగ్రహాయ దేవానాం అత్యంతానుకూల గణపతి గుమ్మవామహే కవిం కవీనాముపశ్రవస్తమం జ్యేష్ఠరాజన్ బ్రహ్మణాన్ బ్రాహ్మణస్పతాన శృణ్వన్నోతమే క్షయరసాధనం. ఓం శ్రీ కేశవాయ నమః, నారాయణాయ నమః, మాధవాయ నమః, గోవిందాయ నమః, శివే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ శ్రీధరాయ నమః.
నమస్కారం అండి. మరి ఈ రోజు 4 వార్డులు ఓపెనింగ్లు, రోడ్లు, సీసీ రోడ్లు కానీ, కల్వర్ట్స్ కానీ, ట్రైన్స్ కానీ ఇవన్నీ కూడా ఓపెన్ చేయడం మొదలు పెట్టడం జరిగింది. నిన్నటి నుంచి కూడా కంటిన్యూగా మేము తిరుగుతున్నాం. ఎందుకంటే ఈరోజు గత 4 సంవత్సరాలు కూడా కుంటుపడిపోయి ఉంది మన మున్సిపాలిటీ. అయ్యన్న పాత్రుడు గారు గెలిచిన వెంటనే ఈ మొన్న క్యాంపెయినింగ్ చేసి, అంటే ఎమ్మెల్యే ఎలక్షన్కి ఈ ప్రతి వార్డు మేము కానీ మా ఫ్యామిలీ మెంబర్స్ అందరం కూడా తిరగడం జరిగింది. తిరిగిన తర్వాత ఎక్కడైతే లోటుపాట్లు ఉన్నాయో మేము గుర్తించుకొని ఒక బుక్లెట్ తయారు చేసుకుని మా ఇంటి దగ్గర పెట్టుకోవడం. అలాగే గెలిచిన వెంటనే 29 రోజుల్లో మేము 4 కోట్ల 11 లక్షలు మన మున్సిపాలిటీ తీసుకొచ్చిన ఘనత అయ్యన్న పాత్రుడు గారు. అదొకటే కాదు, ఈ రోజు ఇంచుమించుగా 20 crores 20 కోట్ల రూపాయలు మన మున్సిపాలిటీ తీసుకొచ్చారు. ఆ భాగంలో మన శారదా నగరు ఈ 2 వార్డులు కలిపి, 2 వార్డులు వేళ 4 వార్డులు కలిపి 1,38,00,000 రూపాయలు శాంక్షన్ చేశారు ఈ 4 వార్డులకి. మనం నిజంగా ఒక విధంగా చూస్తే శిలాఫలకాలకి పరిమితమయ్యారు తప్ప లాస్ట్ గవర్నమెంట్ ఏ రోజు కూడా ఒక రోడ్డు వేసిన పాపను పోలేదు. అలాగని మేము విమర్శించలేదు. మా తత్వం ఏంటంటే మాకు ఈ మున్సిపాలిటీలో చాలా గౌరవం ఇచ్చారు అయ్యన్న పాత్రుడు గారికి. ఎలా ఇచ్చారంటే మంచి మెజార్టీ ఇచ్చారు. ఆ విశ్వాసంగా మేము ఈ గ్రామంలో అంటే ఈ మున్సిపాలిటీలో ఎక్కడ మట్టి రోడ్డు లేదని చెప్పి మేము ఈ 5 సంవత్సరాలు కూడా తారు రోడ్లు కానీ, అలాగే సిసి రోడ్లు కానీ, డ్రైన్స్ కానీ అన్నీ మేము కంప్లీట్ చేస్తాం ఈ 5 సంవత్సరాల్లో కూడా. అలాగే మీకు రుణపడి ఉండకుండా మీ రుణం తీర్చుకుంటాం. మీరు మంచి మెజార్టీ ఇచ్చారు. మీరు ఎవ్వరు మేము అడగకుండా మీ రోడ్లు కానీ డ్రైన్స్ కానీ అన్నీ కూడా మేము జరుగుతుంది. మీరు అందరికి కూడా మీరు మొన్న ఇచ్చిన మెజార్టీకి మేము అందరూ కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మేము ఏమి ఇచ్చి మేము రుణం తీర్చుకుంటామనే బాధతో ఈ రోజు మేము ఈ రోడ్ల రూపంలో రుణం తీర్చుకుంటామని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాం.